ఏ దేశానికైనా యువతే శక్తి మరియు యువశక్తి సమాజం మరియు దేశ అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.
యువతే శక్తి మరియు యువశక్తి సమాజం మరియు దేశ అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి మత్తు రహిత భారతదేశం ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరటం చాలా ముఖ్యం.
కాబట్టి మత్తు రహిత భారతదేశం ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత చేరడం చాలా ముఖ్యం.
దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నష ముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యంగా ఉండి సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనము కూడా డ్రగ్స్ రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నష ముక్త్ భారత్ అభియాన్ కింద ఐక్యంగా ఉండి సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనము కూడా డ్రగ్స్ రహితంగా ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి.
ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి.
కాబట్టి మనమందరం కలిసి మన జిల్లా, మన మండలం, మన గ్రామం డ్రగ్స్ రహితంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం.
కాబట్టి మనమందరం కలిసి మన జిల్లా, మన మండలం, మన గ్రామం డ్రగ్స్ రహితంగా మార్చేందుకు గట్టి నిర్ణయం తీసుకుందాం.
నా దేశాన్ని మాదక ద్రవ్యాల రహితంగా మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగినదంతా చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా దేశాన్ని మాదక మార్చడానికి నా శక్తి మేరకు నేను చేయగలిగిన చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై హింద్.
జై హింద్.